హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Taste of Sima channel. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఫిష్ పులుసు రెసిపీ చూద్దాం. ఈ పులుసుతో ఫిష్ ఫ్రై నంచుకుంటే చాలా బాగుంటుందండి. దీనిని సింపుల్గానే ఇంట్లోనే చేసుకోవచ్చు. ముందుగా మీకు ఇష్టమైన చేప ముక్కలను ముప్పావు కేజీ తీసుకొని బాగా క్లీన్ చేసుకొని అందులోకి సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసి బాగా కలిపి అరగంట సేపు మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసుకొని మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తరువాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసి బాగా వేయించుకోండి. ఇలా వేపుకున్న తరువాత సన్నగా కోసిపెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు, 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు మగ్గే వరకు కలుపుతూ వేయించుకోండి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోండి. టొమాటో ముక్కలు ఇలా కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రుబ్బు పెట్టుకున్న మసాలా ముద్దని కూడా వేసి బాగా వేయించుకోండి. మసాలా ముద్ద వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను వేసుకొని ముక్కలకు మసాలా పట్టేలాగా ఫ్రై చేసుకోండి. 5 మినిట్స్ చేప ముక్కలను తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా చింతపండు పులుసు ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు పులుసుకు సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసుకొని అంతా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి. అలానే మీకు ఇష్టం ఉంటే మామిడికాయ ముక్కలను కానీ మామిడి ఒరుగులు కానీ ఈ పులుసులోకి వేసుకోవచ్చండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. చేప ముక్క ఇలా మగ్గితే సరిపోతుందండి. అంతేనండి, మన చేపల పులుసు రెడీ అయ్యింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం subscribe to Taste of Sima channel.